Welcome to TG24TV. నేను మీ సుమలత. రెడ్డి మధ్యన దళితుడు ఎలా కూర్చుంటాడు అని హేళన చేస్తూ కాంగ్రెస్ పార్టీలో దళితుల పట్ల వివక్షతలు చూపుతూ 30 సంవత్సరాలకు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన దళిత నాయకునికి అవమానపరిచి హేళన చేశారంటూ గూడూరు మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కత్తిస్వామి మీడియా సమావేశంలో తెలిపారు. మహబూబాబాద్లో దొరల పాలన కొనసాగుతుందని, దళితుల పట్ల వివక్షత నడుస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
మహబూబాబాద్ జిల్లాలో జరిగిన కాంగ్రెస్ పార్టీ జనజాతర మహాసభ వేదికపై తనను ఆహ్వానించలేదని, తన పేరును కావాలని తొలగించారని గూడూరు మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కత్తిస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్లో దొరపాలన కొనసాగుతుందని, దొరలు దళితులను అణగదొక్కాలని భావించి 30 సంవత్సరాలుగా పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం పాటుపడిన దళిత నాయకుడని అవమానపరిచారని అన్నారు. గూడూరు మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా దళితుడు కావడంతో రెడ్డి వర్గానికి చెందిన కొందరి నాయకులకు నచ్చడం లేదని అన్నారు. సభ వేదికపై తనను ఆహ్వానించకుండా తన పేరును తొలగించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రెడ్డి పక్కన దళితుడు ఎలా కూర్చుంటాడు అనే భావంతో మహబూబాబాద్లో దళితులపై వివక్ష కొనసాగుతుందని అన్నారు. తనపై రెడ్డి వర్గానికి చెందిన నాయకులు చేసిన అవమానాలను అధిష్టానం గుర్తించి దళిత వర్గానికి చెందిన నాయకులకు ప్రత్యేక స్థానం కల్పించేలా కృషి చేయాలని కోరారు.
ఒక దళితుడని నన్ను అవమానపరిచే విధంగా కొంతమంది దొరలు వ్యవహారం చేశారు. ఆ తర్వాత నేను చూశాను ఆ లిస్టు. ఆ లిస్టులో అసలు యాక్చువల్గా ఏంటంటే సీఎం సభకు నాయకులకు మండల అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, సొసైటీ చైర్మన్లు, ఇతర నాయకుల పేర్లు ఒక్కరోజు ముందే అది ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎంపీ అభ్యర్థి గారు, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు ముగ్గురు కలిసి కూర్చొని ఏదైతే పార్లమెంటు పరిధి మీటింగ్ ఉన్నదో ఆ యొక్క నియోజకవర్గాల నాయకులను, మండల నాయకులను మరి తీసుకొని అది పోలీసు వాళ్ళకి ఇవ్వాలి. మరి 150 పేర్లు ఇచ్చిళ్ళు. 150 పేర్లలో ఒక నాదొక్కటే బ్లాక్ కాంగ్రెస్ తీసేయడం జరిగింది. అది కక్ష సాధింపు అనే నేను భావిస్తూ ఉన్నా. ఆ కక్ష సాధింపు కూడా అది గూడూరు నాయకులే మరి పని కట్టుకొని నా పేరు తీసేయడం, నన్ను అవమానపరచడం నాకు చాలా బాధ కలిగించింది. అందుకే మరి ఈరోజు మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి నిన్న కూడా మీడియా వాళ్ళు కూడా అడిగిళ్ళు, మరి అన్నా నువ్వు కింద ఉన్నావు, మరి అందరు పైన ఉన్నారు, వార్డు మెంబర్ గెలవనోడు కూడా పైన ఉన్నాడు, మరి నువ్వు కింద ఉన్నావేంది, మరి ప్రధాన ప్రతిపక్షంలో మరి ప్రధాన ప్రతిపక్షంలో మరి పార్టీని కాపాడి కష్టకాలంలో మరి నువ్వు ఉన్నప్పుడు మరి ఎవరు లేరు కదా, ఇలా వాళ్ళు స్టేజీల మీద ఉన్నారు, మరి నువ్వు కింద ఉన్నావని వాళ్ళు అంటా ఉంటే నాకు నిజంగా అసలు ఏడవాళ్ళ లేకపోతే ఈ పార్టీలో ఉన్న నాయకులు చేసే అవకతవకలను అవమానపరిచే విధంగా వాళ్ళని ఏం చేయాలని అంత బాధ కలిగింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం బలరాం నాయక్ గెలుపు కోసమే మనం పనిచేద్దామనే ఆలోచనతోని మౌనంగా అక్కడి నుండి గూడూరు రావడం జరిగింది. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఈ దొరలందరూ ఎక్కడ మరి గుడ్డి గుర్రాల కళ్ళు దోమిలా మరి గాడిదల కాసిలా హైదరాబాద్ వరంగల్లో వండుకుంటూ మరి ఎన్నికల నోటిఫికేషన్ రాగానే మరి ఎమ్మెల్యే టికెట్ తెచ్చినామని చెప్పి ఎమ్మెల్యే మన వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని జిల్లా పార్టీ ప్రెసిడెంట్ను కూడా వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఇలా నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులను, సీనియర్ నాయకులను అవమానపరుస్తాళ్ళు, మరి బాధపడే విధంగా వాళ్ళు వ్యవహారం చేస్తారు. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి ఈ నాయకులను జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, వారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు జిల్లా మన రాష్ట్ర పిసిసి మరి వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు కూడా కంప్లైంట్ చేస్తాను. ఆ తర్వాత దీపాదాస్ మున్షి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి గారికి వారికి కూడా కంప్లైంట్ చేసి మన క్రమశిక్షణ ఉల్లంఘన చైర్మన్ చిన్నారెడ్డి గారికి కూడా నేను కంప్లైంట్ వాళ్ళ మీద కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. మరి నిన్న మీడియా వాళ్ళు అడిగిన దానికి కూడా మరి ఎమ్మెల్యే గారు కానీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారి మరి బలరాం నాయక్ గారి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితిలో ఇలా వాళ్ళు ఉన్నారు. మరి నేను ఎందుకంటే పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు ఎండనక వాననక రాత్రి అనక పగలనక పిసిసి ఆదేశాల మేరకు ఏఐసిసి ఆదేశాల మేరకు ఏది చెబితే అది పనిచేసుకుంటూ పోయి పార్టీని కాపాడినాం. ఆనాడు సభ్యత్వాలు చేయాలంటే మండలానికి 5,000 చేయాలంటే 13,500 మరి నేను ఆ సభ్యత్వాలు చేయడం జరిగింది. పార్టీని ఇంప్రూవ్ చేసిన, డెవలప్ చేసిన, మరి ఇవాళ నాకు అవమానం జరుగుతుంది. నేను ఒక మాదిగ వాడినని, ఒక మాదిగ కులానికి చెందినోడని నన్ను అవమానపరుస్తాను. ఈ దొరల మీద చర్య తీసుకునేదాకా నేను ఊరుకునేది లేదు. మరి అదే మాదిరిగా నిన్న కూడా కొంతమంది డోర్నకల్ అయితేంది, తర్వాత ఇల్లందు అయితేంది, పినపాక అయితేంది, మహబూబాద్ కానీ, నర్సంపేట కానీ, ములుగు కానీ, మరి వీళ్ళందరూ కూడా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను ఎక్కియడము, మండల కాంగ్రెస్ అధ్యక్షులను ఎక్కియడము, లిస్టుల పేరు పెట్టడం. అసలు ఈ లిస్టుల పేరు పెట్టిన గాడిద కొడుకు ఎవడో నాకు కావాలని నేను రేపు పొద్దున కంప్లైంట్ చేయడం జరుగుతా ఉంది.
ఆ గాడిద కొడుకు కొద్దిగా సిగ్గుండాలి. నేను బ్లాక్ కాంగ్రెస్ నిన్నగాక మొన్న పార్టీలు మారి రాలే, మీలాగా నేను ఆ ఇంట్లో పండుకొని నేనేదో పదవులు అడుగుతలే. నేను కష్టపడ్డా కాబట్టి ఇలా పదవులు అడుగుతా ఉన్నా, కష్టపడ్డా కాబట్టి ఇలా నన్ను చేయమంటున్నా. ఏదో వేదిక ఎక్కంగానే నాకు కొమ్ములు వస్తాయి అనేది కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు వారే ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వారే ఉన్నారు. అసలు ప్రోటోకాల్ అంటేనే ఆ వేదిక ఎక్కాలి. ఆ వేదిక ఎక్కినంత మాత్రాన నాకేదో కావాలని లేకపోతే నాకేదో కిరీటం వస్తుందని కాదు. నా తోటలో పైకి పోయి కూర్చుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుందో ఒక్కసారి నా ప్లేస్లో ఉండి కూడా ఆలోచించమని కూడా నేను కోరుతా ఉన్నా. మహబూబాబాద్ నియోజకవర్గంలో ఉన్న నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ పరిధిలో ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా దీన్ని స్పందించి మరి కార్యకర్తలు కూడా మరి జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఇదే చేసిళ్ళు, రేపు ఇంకోటి కూడా చేస్తారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళ వెనుక తిరిగే కాంగ్రెస్ నాయకులు యూత్ కాంగ్రెస్ కానీ, SC cell, BC cell, minority cell, party అనుబంధ సంఘాల నాయకుల అందరికీ కూడా ఆ ఇద్దరు నాయకులు చేయబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీలో చిచ్చు పుట్టింది. అంతకుముందు ఎట్లయితే కలిసి ఉన్నామో ఇప్పుడు కూడా కలిసి ఉంటే కాడ చిచ్చు పెడతా ఉన్నారు. ఎందుకంటే నాతో మాట్లాడిన సీతక్క దగ్గరికి పోయినా, లేదంటే వేం నరేందర్ రెడ్డి కాడికి పోయినా, ఎక్కడికి పోయినా కూడా వాళ్ళ దగ్గరికి పోయినావు, నువ్వు మా దగ్గరకు వద్దని ముఖం పట్టుకొని చెప్తా ఉన్నారు. మరి వీళ్ళ తాత జాగిరా, వీళ్ళ అబ్బా జాగిరా కాంగ్రెస్ పార్టీ? ఈ నాయకుల జాగిరా అంటున్నా నేను. ఇలా ఆ లిస్టు పెట్టినోనికి వాడి జాగిరా ఏమన్నా నేను అడుగుతా ఉన్నా. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఇంత అవమానపడ్డా కూడా మరి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని బలరాం నాయక్ గారి గెలుపు కోసం పనిచేస్తాను. ఇప్పటి నుండి మరి ప్రతి గ్రామం తిరిగి ఓట్లు అడుగుతాం. కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే చేరికలు ఉన్నాయో బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేరే విధంగా కూడా నేను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకుంటూ కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేయడం కోసమే నేను కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఈనాడు కూడా ఇంత చెప్పినాక కూడా మీరు పట్టించుకోకపోతే మరి నా కార్యాచరణ అనేది నేను ప్రకటించుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత.